Welcome to Rajesh RK TV. ఈరోజు దర్శి నియోజకవర్గంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి నివాసం వద్ద ఘనంగా జూనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు జరపడం జరిగింది. కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు పాల్గొని కేక్ కట్ చేసి జూనియర్ ఎన్టీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కడియాల లలితసాగర్ కూడా ఎన్టీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. Thank you friends. అదేవిధంగా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా పాల్గొని కేక్ కట్ చేసి ఎన్టీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
ఎన్టీఆర్ గారికి బర్త్డే విషెస్, హ్యాపీ బర్త్డే అన్న. ఎన్టీఆర్ గారికి బర్త్డే విషెస్, హ్యాపీ బర్త్డే అన్న.